రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్. ఓ రామ, ఓ రామ, ఓంకార రామ. రామ రామ, సీతారామ, జానకి రామ, పావన రామ, కళ్యాణ రామ, కోదండ రామ, దశరథ రామ, అయోధ్య రామ, భద్రాద్రి రామ. ఓ రామ, ఓ రామ, ఓంకార రామ. రామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
మన స్వామి గారు మొదటిసారిగా అంటే మొదటి ఆదివారము ఎవరి అంటే ఎంప్లాయీస్ మరియు ఉద్యోగస్తులు, తర్వాత వ్యాపారస్తులు, కాలేజ్ స్టూడెంట్స్ కోసము మొదటి ఆదివారము ఈ కొండగట్టు గిరి ప్రదక్షిణ ప్రారంభించడం జరిగింది.
ఏయ్ చిన్న సైలెన్స్.
వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మన స్వామి గారు మొదటిసారిగా అంటే మొదటి ఆదివారము ఎవరి అంటే ఎంప్లాయీస్ మరియు ఉద్యోగస్తులు, తర్వాత వ్యాపారస్తులు, కాలేజ్ స్టూడెంట్స్ కోసము మొదటి ఆదివారము ఈ కొండగట్టు గిరి ప్రదక్షిణ ప్రారంభించడం జరిగింది.
ఏయ్ చిన్న సైలెన్స్.
వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.